Welcome to Bhakthi Dharma Margam. Lakshmidevi మన ఇంటికి వచ్చే ముందు మనకు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఈ 5 సంకేతాలు మనకు కనిపిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చినట్లే. సంపదకు అధిదేవతైన లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం భక్తులు ఆమెను పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఆశీస్సులు తమపై నిలిచి ఉంటాయని ప్రగాఢ విశ్వాసంతో నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సిరి సంపదలు ఉంటాయని లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి తెగ పూజలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం లేనిదే సుఖం శాంతి లభించదని చాలామంది నమ్ముతూ ఉంటారు. అమ్మ అనుగ్రహం కోసం తాపత్రపడుతూ ఉంటారు. అయితే ఎవరింట్లోకైనా లక్ష్మీదేవి వచ్చే ముందు వారికి కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఇవి మనం చెప్పడమే కాదు, పురాణాలు, శాస్త్రాలు, జ్యోతిష్య శాస్త్ర నిపుణులు కూడా చెప్తున్నారు. ఎప్పుడు శుభ్రంగా, సంతోషంగా, ఎలాంటి గొడవలు లేకుండా ఏ ఇంట్లో అయితే నిత్యం లక్ష్మీదేవిని పూజిస్తుంటారో అటువంటి వారికి ఎక్కువగా లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుంది. లక్ష్మీదేవి ఇష్టంగా మన ఇంటికి రావాలంటే ఇల్లు శుభ్రం, ఇల్లాలు శుభ్రం అంటూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే ఇల్లాలు శుచిగా, శుభ్రంగా గుమ్మం పూజించి నిత్యం పూజలు చేస్తుందో ఆ ఇంటికి ఇష్టంగా వస్తుంది లక్ష్మీదేవి. అలా లక్ష్మీదేవి ఆకర్షణ కలిగిన వారు ఏ చిన్న పని ప్రారంభించినా అది వేలల్లో, లక్షల్లో, కోట్లల్లో సంపాదిస్తారు. అదేనండి చాలామంది అంటూ ఉంటారు, రాత్రికి రాత్రే బండ్లు ఓడలయ్యాయి, ఓడలు బండ్లయ్యాయి అని. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలవుతాయి అని పురాణాలు చెబుతున్నాయి. అయితే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే ముందు మనకు కనిపించే 5 సంకేతాలు, వాటి ఫలితాలు ఇప్పుడు తెలుసుకుందాం. మనలో ప్రతి ఒక్కరూ ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశిస్తే మనకి ధనం కొరత, ఆర్థిక ఇబ్బందులు అనేటివి ఉండవు. ఎందుకంటే ఐశ్వర్యానికి అధిదేవత లక్ష్మీదేవి. ఇది ఇలా ఉండగా వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని శుభ సంకేతాలు తీసుకువస్తుంది. మీ ఇంట్లో అకస్మాత్తుగా గుంపులు గుంపులుగా నల్ల చీమలు చూస్తే, అవి ఏవైనా తింటున్నట్టు కనిపించినా, లేక ఏదైనా ధాన్యాన్ని మోసుకు వెళ్తున్నట్టు కనిపించినా, అది లేక తమ గుడ్లను తాము తీసుకువెళ్తున్నట్టు మీకు కనిపించినా లక్ష్మీదేవి రాకకు ముందు ఇది సంకేతమని, అలా చూసిన వెంటనే మీకు ఏవైనా ఆర్థిక ఇబ్బందులు రావాల్సిన డబ్బులు మీ చేతికి వస్తాయని సంకేతం. చాలామంది ఇంటి ముందు చెట్లను పెంచుకుంటూ ఉంటారు. మనీ ప్లాంటు అలాంటివి ఇంటి ముందు అలరించుకుంటూ ఉంటారు. అలాంటి చెట్లకి ఒక్కసారిగా పక్షి వచ్చి గూడు కట్టుకుంటే అది లక్ష్మీ రాకకి సంకేతం. అప్పటి నుండి మీకు తిరిగే ఉండదు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని దాని అర్థం. తరచూ మీకు కుడి చెయ్యి దురద పెడుతూ ఉంటే అది మీకు లక్ష్మీదేవి పంపించిన సంకేతం అనే చెప్పాలి. ఎందుకంటే కుడి చెయ్యి దురద పెట్టడం లక్ష్మీదేవి రాకకు సంకేతం. మీరు ఇంటి నుండి ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు మీకు అనుకోకుండా కుక్క ఎదురొస్తూ ఉంటుంది. అయితే కుక్క నోట్లో రొట్టె లేదా బన్ను ఏదైనా శాకాహారానికి సంబంధించిన వస్తువు తీసుకొని మీకు ఎదురొస్తే మీరు వెళ్ళే పనిలో విజయమని, త్వరలోనే మీరు ఏదైనా ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడి బాగా డబ్బులు సంపాదిస్తారని దాని సంకేతం. అలాగే మీరు బయటికి వెళ్ళేటప్పుడు అనుకోకుండా చెరుకు గడలు ఎదురొస్తే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవి చెరుకులో నివసిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన చెరుకు గడలు ఎదురొస్తే చాలా మంచి శుభ సంకేతం అని. అనుకోకుండా మీ ఇంట్లో ఒకే చోట 3 బల్లులు కనిపించినా శుభ సంకేతమే. ఆ రోజు నుండి మీకు లక్ష్మీ ఆకర్షణ కలుగుతుంది. మీరు ఏ పని చేపట్టినా విజయం సాధిస్తారు. లక్ష్మీ అనుగ్రహం కలిగి చేతి నిండా డబ్బులు సంపాదిస్తారు. మీరు నిద్ర లేచిన వెంటనే శంఖం శబ్దం విన్నా లక్ష్మీదేవి మీకు సంకేతం పంపించినట్లే. చాలామందికి శంఖం శబ్దం వినిపించదు. ఒకవేళ మీకు నిద్ర లేచిన వెంటనే శంఖం శబ్దం వినిపించినా లక్ష్మీదేవి మీకు పంపించిన సంకేతమనే చెప్పాలి. మీకు కలలో ఏనుగు, ముంగీస, చీపురు, గుడ్లగూబ ఇలా ఏది కనిపించినా లక్ష్మీదేవి స్వరూపమే.
ఇవండి లక్ష్మీదేవి పంపించే 5 సంకేతాలు. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే ముందు ఇలాంటి సంకేతాలు పంపిస్తూ ఉంటుంది. ఇలాంటి సంకేతాలు కనిపిస్తే మీరు చేసే వ్యాపారంలో బాగా అభివృద్ధి చెందుతారని, లేదా మీకు రావాల్సిన డబ్బులు మీకు వస్తాయని, ఎలాగైనా మీకు ధనాకర్షణ కలుగుతుందని దీని అర్థం. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.